ఉన్నం నాగేశ్వరరావు ఆయన కుటుంబం మొత్తం ఒక అంకిత భావంతో, ఒక కమిట్మెంట్ తోటి తన చివరి వరకు కూడా పనిచేసినటువంటి పరిస్థితి. ఆ కుటుంబం, ఆమె నాగేశ్వరరావు సహచరి ఇప్పటికి కూడా ఈరోజు ప్రజాకళల్లో, ప్రజాకళామండలిలో పనిచేయడం అనుకునేటువంటిది చాలా హర్షించదగినటువంటి విషయం. ముఖ్యంగా భారతదేశంలో ఈ రోజున ఒక పెద్ద ఎత్తున సాంస్కృతిక ఉద్యమం జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని ఆ అమలు చేయాలని చెప్పేసి, మనుస్మృతిని రాజ్యాంగంగా ప్రకటించుకోవాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, హిందుత్వ శక్తులు చాలా బలంగా పనిచేస్తూ ఉన్నాయి. అట్లనే సంపదను మొత్తాన్ని కూడా కొద్దిమంది కార్పొరేట్ కంపెనీలకి దోచిపెడతా ఉన్నది. అట్లనే ఈరోజు నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు మనం సరే అది బూటపు స్వాతంత్రం, ఆ బూటపు స్వాతంత్రానికి ముందు స్వాతంత్రం తర్వాత అనేక మార్పులు, కొన్ని మార్పులు జరిగినప్పటికీ కూడా ఆ మార్పులు కూడా కనీసం అంగీకరించినటువంటి పరిస్థితికి ఈ రోజున మళ్ళీ వెనక్కి వెళ్తున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే నలభై ఏడు నా ముందు నాటి ఉన్నటువంటి పరిస్థితులు తీసుకోవడం కోసం ఈ రోజున ఈ సనాతన ధర్మాన్ని ఆశించేటువంటి శక్తులు, హిందుత్వ శక్తులు చాలా బలంగా పనిచేస్తూ ఉన్నాయి. అది రా ఏ రాజ్యాంగాన్ని అయితే ప్రామాణికంగా తీసుకొని, అవకాశంగా తీసుకొని ఈ రోజున అధికారంలోకి వచ్చిందో అదే రాజ్యాంగాన్ని ఈ రోజున ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది, చూస్తూ ఉన్నాం. ప్రశ్నించే ప్రతి దాన్ని కూడా అణిచివేసేటువంటి, అణిచివేత ద్వారానే ఈ ఈ రోజున పాలించాలనుకునేటువంటి పరిస్థితికి నిస్సిగ్గుగా అది ప్రకటించుకుంటా ఉన్నది. కాబట్టి మనం ఇవాళ ఏంటంటే ఖచ్చితంగా బంతిని ఎంత కొడితే అంత అది పైకి లేస్తుంది. ప్రజల్ని ఎంత అణిచివేస్తారో ఆ మేరకి ప్రజలు తిరగబడతారు ఖచ్చితంగా. ఇది చరిత్ర మొత్తం చెబుతున్నటువంటి, చరిత్ర మొత్తం కనబడుతున్నటువంటిది. గత చరిత్ర మొత్తం వర్గ పోరాటాల చరిత్రే. అసలు పోరాడలేనటువంటి మానవ సమాజం, మానవ పరిణామ క్రమమే లేదు. కాబట్టి మనం నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు, మనం బలహీనంగా ఉన్నామని చెప్పేసి అనుకోవాల్సిన పని లేదు. అనేక రూపాల్లో ఈ రోజున భారతదేశంలో కూడా ఎక్కడ పాలక వర్గాలు భూముల కోసం పేద ప్రజల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ అందరూ కూడా ఈరోజు అందరూ కలిసికట్టుగా ఈ రోజున తిరగబడతా ఉన్నారు. అది మనం తెలంగాణలో చూస్తూ ఉన్నాం, మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు మనం చేసినటువంటి ముప్పై నలభై యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి పోరాటాలు, త్యాగాలు ఏవైతే ఉన్నాయో, ఆ పోరాట రూపాలు ఏవైతే ఉన్నాయో, ఆ పోరాటాల అనుభవం సారం ఈ రోజున కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుకునేటువంటి పోరాడాల్సినటువంటి అవసరాన్ని ప్రజలు గుర్తిస్తూ ఉన్నారు. ప్రజలు వాళ్ళకి గోరీ కట్టడం అనుకునేటువంటిది జరుగుతుంది. కాబట్టి మనం ఇంకా అత్యంత విశ్వాసంతో, నమ్మకంతో మనం జరుగుతున్నటువంటి మార్పుల్ని మనం అర్థం చేసుకుంటూ ప్రపంచంలోనే ఒక ప్రపంచీకరణ నేపథ్యంలో జరిగినటువంటి విధ్వంసం, ఈ విధ్వంసం నుంచి ప్రజల హక్కులు మొత్తాన్ని విధ్వంసం చేసి అపారమైనటువంటి సంపదను కూడగట్టుకున్నటువంటి కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక రూపాల్లో ఈ రోజున ఉద్యమాలు వస్తూ ఉన్నాయి. ఈ రోజున కమ్యూనిస్టు భావజాలం ఏదైతే ఉందో, కమ్యూనిస్టు పార్టీ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో, మార్క్సిస్ట్ రాజకీయాలు అవసరమే ఏవైతే ఉన్నాయో పీడిత ప్రజల ప్రజలకు తిరిగి మళ్ళీ దాన్ని అందిపుచ్చుకునేటువంటి పరిస్థితులకి పాలకవర్గాలే నెట్టబడుతున్నాయి. ఇది కమ్యూనిస్ట్ పార్టీ మేనిఫెస్టోలో మార్క్స్ చెప్పింది అదే. కా ఏ దోపిడీ శక్తులు అయితే ఉంటాయో ఆ దోపిడీ శక్తులు తను సమాధి చేసేటువంటి వర్గాన్ని కూడా తయారు చేస్తుంది అనుకునేటువంటి పరిస్థితి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిణామాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి మనం నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఉద్యమాలు అనుకునేటువంటి, విప్లవాలు అనుకునేటువంటి త్యాగాలు లేకుండా, నష్టాలు లేకుండా జరిగినటువంటి పరిస్థితులు కూడా ప్రపంచంలో ఎక్కడా లేదు. నష్టాలు, విజయాలు, ఓటములు ఇవన్నీ కలగలిసినటువంటి ఒక సా క్రమమే విప్లవోద్యమం ముందుకెళ్తుంది. కాబట్టి విప్లవోద్యమంలో ఇంకా ఇప్పటికన్నా కూడా బలంగా పనిచేయడం కోసం, అట్లనే ప్రగతిశీల శక్తుల్ని, ప్రజాస్వామ్య శక్తుల్ని విశాలమైనటువంటి ఒక ఐక్య సంఘటన నిర్మాణం ప్రజలతోటి ఎట్లా కట్టాలి, మనం ఏం చేయాలనుకునేటువంటి దాని వైపు మనం అందరం కూడా ఆలోచించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.